హాయ్ అందరికీ. ఈరోజు అయితే నేను మా ఆయన kfc ఛాలెంజ్ చేయబోతున్నాము. అబ్బా నా కమ్మలు రా, నా కమ్మలు అడుగుతాయి కదా, ఎవరికి ఇచ్చినావు?
ఇచ్చిన నీకే ఇచ్చిన కదా. ఆడ ఏడో పెట్టిన.
సారీ, కమ్మలు పెట్టుకోకపోతే చెవులు ఏం బాగుండవు, చెవులు కాదు మొహమే బాగుండదు. ఆడవాళ్ళకు కమ్మలు, మంచిగా ఈ బొట్లు, గాజులు వేసుకుంటే మంచిగా అనిపిస్తారు కదా. ఇవి నావి గోల్డ్ కమ్మలు ఉన్నాయి, డైలీ యూజ్వి చిన్నవి. మొన్న పండగ అప్పుడు తీసి ఇవి పెట్టుకున్నా, అవి పెట్టుకుంటానే లేవు. ఇవి వెనక కుచ్చుకుంటున్నాను, నైట్ నైట్ పడుకునేటప్పుడు తీసి పెడుతున్నాను అనమాట. సరే, ఇప్పుడైతే kfc ఛాలెంజ్. ఇది తెచ్చుకోవడానికి కారణం ఏంటంటే, అమ్మో కొందరు అనుకుంటుండొచ్చు, మాకు తెలిసిన వాళ్ళు, మాకు తెలియని వాళ్ళు కాదు, మాకు తెలిసిన వాళ్ళు కొందరు అమ్మో వీళ్ళు బాగానే ఆర్డర్లు చేసుకుంటున్నారు, బాగానే తెచ్చుకొని తింటున్నారు అని అనుకుంటుండొచ్చు. అట్లా అంత ఏం కాదు, మేము కూడా మిడిల్ క్లాసే, కష్టం చేసుకుంటేనే వస్తే లేకపోతే లేదు. మాకు కూడా ఇంకా యూట్యూబ్ సక్సెస్ రాలేదు, డబ్బులు రాలేదు, ఏం రాలేదు. అందరూ యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తున్నాయి అనుకో అని అనుకుంటున్నారు కావచ్చు, ఏం లేదు. ఇది తెచ్చుకోవడానికి కారణం ఏంటంటే, మా చిన్నోడు, మా పెద్దోడు, మా చిన్నోడు ఒక డీల్ మాట్లాడుకున్నాడు అనమాట నాతో. వాడు బాగా చదువుతాడు, మా పెద్ద అబ్బాయి కూడా బాగానే చదువుతాడు, కాకపోతే వీడు కొంచెం ఇంకొంచెం మంచిగా చదువుతాడు అనమాట చిన్నోడు. వీడు ఏంటంటే, నేను క్లాస్ ఫస్ట్ వస్తే, ఫస్ట్ ర్యాంక్ వస్తే నేను అడిగింది తెప్పిస్తావా అని చెప్పి నా దగ్గర మాట్లాడి అడిగిండు అనమాట. సరేలేరా అట్లా తెప్పిస్తా అని చెప్పిన. వాడు అనుకున్న మాట ప్రకారం ఎగ్జామ్లో క్లాస్ ఫస్ట్ వచ్చింది, ఫస్ట్ ర్యాంక్ వచ్చిందంట. మళ్ళీ వాడు అడిగినప్పుడు తెప్పియాలి కదా, తెప్పిపోతే ఏంటంటే, అంటే తెప్పిస్తే కొంచెం వాళ్ళని ప్రోత్సహించినట్టు అవుతుంది. నెక్స్ట్ టైం కూడా ఎట్లయినా సరే కష్టపడి చదివి ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటే మా అమ్మ అడిగింది ఇప్పిస్తుంది కదా, అది అడిగింది తెప్పిస్తుంది కానీ ఆశ ఉంటుంది వాళ్ళకు, కొంచెం ఆశతోనన్నా వాళ్ళు మంచిగా చదువుతారు కదా. అందుకని సరే వాడు అడిగిండు కదా అని చెప్పి పాపం ఒకసారి అడగంగానే ఏం తెప్పలేదు. ఎందుకంటే ఇవి కొంచెం కాస్ట్లీ ఉంటాయి కదా తెప్పియాలంటే బయట నుంచి. ఇవే డబ్బులు పెడితే మంచిగా ఒక రెండు కేజీల చికెన్ వస్తుంది. అందుకే అట్లా ఆలోచించుకుంటే కొంచెం మళ్ళీ పిల్లలు డల్ అయిపోతారు కదా. ఇంకా సరేలే ఒకరోజు పని చేయలేదు అనుకుంటే అయిపోతుంది మా ఆయన అన్నట్టు పిల్లలకు కోరికలు తీర్చాలన్నట్టు తెప్పించినాము. ఎట్లాగా తెప్పించినాం కదా అన్నట్టు నేను మా ఆయన దీనిలో పీసెస్ అయితే మేము నలుగురం షేర్ చేసుకుంటాం, పంచుకుంటాము. మాకు ఎన్నెన్ని వస్తావో ఆ పీసెస్తోనే మేము ఛాలెంజ్ అయితే చేయబోతున్నాము. మా ఇద్దరు ఇట్లా ఎవరు గెలుస్తారనేది చూడండి. ప్లీజ్ కొంచెం మా కొత్త కొత్త ఛానల్ పెట్టేటోళ్ళు కూడా ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాము. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయాలి అని కోరుకుంటున్నాం. రేపు మా అమ్మ వస్తుంది ఊరు నుంచి, మా అమ్మతోనే చేస్తా ఛాలెంజ్ వీడియోలు. మా ఆయన ఏం మాట్లాడు, అందరు అనుకుంటారు ఏం మాట్లాడు, ఏమైనా డామినేట్ చేస్తుంది అని, ఏమేం మాట్లాడేసారు అనుకున్నా. మా ఆయన వీడియో పెట్టినా ఇంతే, వీడియో పెట్టకపోయినా ఇంతే. చిన్నప్పటి నుంచి ఆయన మనస్తత్వం అంతే, ఆయన ఎక్కువ మాట్లాడాడు. కెమెరా ఆన్ ఉన్నా ఆన్ లేకపోయినా ఆయన మాట్లాడనే మాట్లాడు, తక్కువ, చాలా తక్కువ మాట్లాడతాడు. మాలాగా లొడ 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 వాగడనమాట. మా చిన్నప్పటి నుంచి లొడ లొడ వాగే నోర్లు ఇప్పుడైతే ఎక్కువ నేను సోది పెట్టకుండా ఓపెన్ అయితే చేస్తా, ఎట్లుందో చూపిస్తా.
పద్ధతి ఉంటుంది మామ.
తీయడానికి కూడా ఒక పద్ధతి ఎందుకురా, తినేదే కదా ఎట్లయినా కూడా.
ఎటు నాకు
ఈ టిష్యూ ఆల్రెడీ తీసుకున్నావా? అది ఈ టిష్యూ షెరీ సగం పంచుకుందాం.
తీసుకోండి, నాకేం అవసరం లేదు, నాకేం అవసరం లేదు.
అవన్నీ తీసుకోండి. ఇప్పుడైతే పంచుతా అనమాట. బోన్లెస్ చికెన్ అనమాట ఇది,
ఇది సిగ్నేచర్ డైమండ్
స్టిప్స్ వింగ్స్ మావి.
బోన్లెస్ చికెన్. ఇగో అండ్ మేము పొడుగు పెట్టుకుంటాం.
లడ్డు నీళ్ళు పెట్టు, నేను తీసుకుంటాను.
ఇక మా ఆయనకు ఒకటి, నాకు ఒకటి. అరే ఈ పంచుకోవడానికి కూడా లేకుండా ఇచ్చిండ్రు కదరా నాయన.
డైమండ్
ఇది నాకు రెండు, మా ఆయనకు రెండు.
ఎవరేసి తెచ్చిపోయింది అది?
మా తాత
ఇందాక వచ్చిందా?
పెద్ద పీస్ ఇచ్చిండ్రు.
ఇందాక వచ్చిందా?
ఈ పెద్ద పీస్ ఎవరికి కావాలరా? తీసేసుకో.
ఇదొక జామ్.
అరే లెగ్ పీసులు ఇవ్వలేదురా,
ముక్క ఇచ్చినట్టు మొత్తం కోడి.
లెగ్ పీసులు ఇవ్వలేదు. ఇగో లెగ్ పీసులే రాలేదు, మొన్న బాగా వచ్చిండే.
అది దొరుకుతలేదు, అది దొరుకుతలేదు. స్టిప్స్
ఒక నిమిషం ఉండు. ఈ రెక్క డాడీకి ఒకటి, నాకు ఒకటి చాలు. నీకు లడ్డు.
స్టిప్స్ స్టిప్స్ ఉందా?
ఇంకో స్టెప్స్ చాలా నీకు. ఇది వెనక్కి చేతనా?
కొంచెం నేను అంత తిన్నా, ఇంత తిన్నా, నాకు అంత
ఇంకా సాసులు ఉన్నాయి,
ఇవి ఇవి పక్కకు పెట్టేస్తాము. పక్కకు పెట్టరా. డబ్బా బాగుంది కదా, డబ్బా బాగుంది ఏమన్నా వేసి పెట్టుకోవడానికి.
చాలా.
సాస్ ఉన్నాయి.
ఏ మొన్న ఆర్డర్ చేసుకున్నాయి బాగుండేరా, మొన్న లెగ్ పీసులు అవన్నీ వచ్చిండే. ఈరోజు అయితే ఒక్కటి కూడా లెగ్ పీస్ ఇవ్వలేదు. మీరు మాట్లాడకండి. ఇప్పుడైతే ఛాలెంజ్ స్టార్ట్ చేస్తున్నాము. స్టార్ట్ చేద్దామా?
సరే,
One two three start. మీరు సాటిస్ఫైయా? ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్, నేను ఫైవ్ హండ్రెడ్ ఇచ్చేసా ఇప్పుడు.
థౌజండ్ రూపీస్ ఇవ్వాలి.
గెలుస్తే
ఇప్పుడు థౌజండ్ గెలిస్తే మీకు కావాలా? ఇది
తందూరి
ఇంకా పీస్ అయిపోయింది.
తినేసి
అలా
ముందే తిన్నావా? రెండు పెట్టలేసంటే నేను
తిన్నా తిన్నా తిన్నా
నేను ఒప్పుకోను.
తీసుకో వీడాలి.
అప్పుడే రెండు పీసులు అయిపోయింది. నిజం చెప్పరాదు, ఏం చేస్తున్నావా?
అయ్యో బాబు,
నేను వీడియో చెక్ చేస్తా. ఇప్పుడు వెయ్యి రూపాయలా?
క్రీమీ
బా, ఈ కోడి రెక్కలు వచ్చినాయి. నాకు ఈ కోడి రెక్కలు ఇష్టం ఉండదు. కోడి రెక్కలు, కోడి గొంతు.
క్రీమీ బాగుంది.
అదేంది
సోది పెట్టుకోమంటే పెట్టారు.
తినేసినా ముందే.
చిన్నది తింటుంది.
తిను.
చికెన్.
తినే కొంచెం గలీజ్గా.
నాది అయిపోయింది, అయిపోయింది రాజు, నేనే విన్ను. ఈ సూరు కౌంట్ లేదు, ఎందుకంటే నేను ఈ చూరు మా ఆయన దాంట్లో వేయలేదు, నా దాంట్లోనే ఇట్లా గుమ్మరి చేసుకున్నా. ఓన్లీ పీసెస్ మాత్రమే కౌంటింగ్.
నేనే కదా,
నేను చూరు ఆఫర్ కింద తెచ్చేసిన. ఏడా చేసిన నేను అసలు ఇంకేంది దీనికి ముక్క, ఇగో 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 చూడండి, దీనికి పీస్ ఉందా లేదా ఒకరన్నా కామెంట్ చెప్పండి.
నేనే కదా తిన్నది.
చూడు ఆయన చేసిన ఇక్కడ వెయ్యి రూపాయలు, నీ మొన్న నీవి ఐదు వందలు ఇచ్చేస్తాం అన్నట్టు, నా వెయ్యి రూపాయలు
లేవు నాకు ఐదు వందలు నా పంట మొన్న మొన్నట్టు ఐదు వందలు
వెయ్యి రాజు, వెయ్యి అన్న రాజు, వెయ్యి అన్న రాజు. కావాలంటే నేను రాజు, నేను కావాలంటే రికార్డులో చూపిస్తాను,
ఇస్తాను, తర్వాత ఇస్తాను.
నేను కూడా తర్వాత ఇస్తాను,
సరే,
నేను వచ్చే సంవత్సరంలో ఇస్తా.
నేను వచ్చే సంవత్సరం ఇస్తాను.
అందుకే మా అమ్మ తెలుసుకుంటారా నీ దగ్గర ఏం బాగుంటారు ఈ వీడియోలు చేసే వీడియోలు. ఇట్లా ఇటువంటి ఇష్టమైన ఫుడ్ తెచ్చుకున్నప్పుడు ఆస్వాదించకుండా తినేస్తే తిన్నట్టు అనిపించదు. కానీ నాకు వీడియో కావాలి కదా, నేను కూడా సక్సెస్ అవ్వాలి కదా. ఇంకా ఈ రోజుతోనే పూర్తి అవ్వాలి, ఇంకొక పార్టీ బాకీ ఉన్నా. ఐఐటీలో కూడా ఫస్ట్ వచ్చిండంట, ఏదో నాకు తెలియదు, ఇప్పుడు అన్నీ కొత్త సిలబస్ వస్తున్నాయి, మా అప్పుడు లేకుండే అవి. ఫస్ట్ ర్యాంక్ వచ్చిందంట, ఐఐటీలో కూడా ఫస్ట్ ఆరా, ఐఐటీలో కూడా ఫస్ట్ అంట. అదొక పార్టీ ఇవ్వాలంట, ఇదొక పార్టీ అదొక పార్టీ అంట. అన్నీ కలిపి ఆదివారం ఇస్తాం రా అంటే వినలేదు, నాకు ఈ రోజే కావాలని మొండిపాటు. ఆడు తిని తిని మన పారంకోళ్ళ తొడల్లాగా, వాడొక తొడ నేను ఒక తొడలాగా అయిపోతున్నాం ఈ చికెన్లు తిని తిని. మళ్ళా మటన్, నేనైతే మటన్ గిటన్ ఏం తినను, వీళ్ళకన్నా అలవాటు చేద్దాం అనుకుంటే వీడు కూడా అట్లనే తయారవుతున్నాడు నాలాగా. కానీ నాలాగా తయారవ్వదు, కానీ బలవంతంగా నేను మటన్ అప్పుడప్పుడు తెప్పించి చేపలు అవి తినపెడుతుంటాను. కొంచెం ప్రాన్స్ అవి ఇష్టంగా తింటాడు, కానీ కొంచెం మటన్ ఇష్టంగా తినడు. కానీ బలవంతంగా తినబెడతాను నేను తెప్పించినప్పుడు ఎప్పుడైనా ఒకసారి. ఇప్పుడైతే హ్యాపీగా ఉన్నాడు అయ్యా, ఫుల్ హ్యాపీ. సరేనా, ఇంతవరకు అయితే బాయ్. ఇంకా ఎల్లు రేపు కాదు కానీ సండే నుంచి మా అమ్మతో వస్తుంటాయి వీడియోలు. మా అమ్మ బాగా వద్దన్నా కూడా మాట్లాడుతుంటుంది, లొడ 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 మాట్లాడుతుంటుంది చూడండి. బాగుంటుంది మా అమ్మ మాట్లాడేది. చూడడానికి అట్లా పైకి నో నోరు ఒక్కటే గట్టిగా ఉంది మా అమ్మ. కానీ మా అమ్మకు మస్తు ప్రాబ్లమ్స్ ఉన్నవి, హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి ఆమెకు. ఒక నోరు ఒక్కటే మంచిగా ఉంటుంది ఆమె. అంటే ఎవరైనా పైకి మీకు కనిపించినంత మంచిగా అయితే ఉండవు, ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి, ఎవరి బాధలు వాళ్ళకు ఉంటాయి. కొందరు అనుకుండొచ్చు ఆమెకేంది పోయి వీడియోలు చేస్తుంది, ఆమెకేం ప్రాబ్లమ్స్ ఉన్నాయని. మాకు మా శత్రువులు ఉంటారు కదా, మా శత్రువులు అనుకుంటుండొచ్చు, కానీ ఆమె బాధలేంది ఆమె కష్టాలేంది అనేది ఎవరిది వాళ్ళకే తెలుస్తుంది.
వాళ్ళకు తెలియాలే, వాళ్ళు కూడా చూస్తుంటారు మా వీడియోలు. వాళ్ళు వాళ్ళు అను నేను చెప్పినా అనుకుంటారు, చెప్పకున్నా అనుకుంటారు. అనుకునేటోళ్ళు అనుకునే అనుకు ఏడేసి ఏడ్చేటోళ్ళు ఏడ్సనే ఏడవకు, సరేనా? ఎవరి పాపం వాళ్ళకే కలుగుతుంది, సరేనా? ఇంత ప్లీజ్ నాకు మంచిగా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయాలని, ఎంకరేజ్ చేయాలని, నాకు ఎక్కువ వ్యూస్ రావాలి, తొందర సక్సెస్ రావాలని ప్లీజ్ నా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ అని నేను కోరుకుంటున్నాను. మంచిగా సబ్స్క్రైబర్స్ తొందరగా పెరగాలి, యూట్యూబ్ ఛానల్ తొందర సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను నేను కూడా, సరేనా? బాయ్ బాయ్ అప్పు.
బాయ్.